ఇప్పుడు మనము రెండవ స్వరం నేర్చుకుంటున్నాము. శ్రోతలందరికీ హృదయపూర్వక వందనాలు. సరే గ మ సరి సారే సారే గ మ పద నీ సా సా నీ the ప సా ని సా ని సా నీ the ప మ గ రే స. రెండవ కాలము ఒక దెబ్బకి రెండు అక్షరాలు. సరి గ మ సరి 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 గ మ ప ద ని స సా ని the ప సా ని సా ని సా ని the ప మ గ రి స. సరి గ మ సరి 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 గ మ ప ద ని స సా ని the ప సా ని సా ని సా ని the ప మ గ రి స. ఇప్పుడు మనము మూడో కాలం నేర్చుకోబోతున్నాము. ఒక దెబ్బకి నాలుగు స్వరాలు. సరిగమ సరి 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 గమ ప ద ని స సా ని the ప సా ని సా ని సా ని the ప మ గ రి స. సరి గమ సరి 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 గమ ప ద ని స సా ని the ప సా ని సా ని సా ని the ప మ గ రి స. ధన్యవాదాలు.